నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం నోటికి రుచిగా ఒంటికి బలంగా ఉండే పంచరత్న కారపొడిని ప్రిపేర్ చేసుకుందామండి. పంచరత్న కారపొడిని చేయడానికి నేను 5 రకాల గింజలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఇవి 4 రకాలు: గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, అట్లానే అవిసె గింజలండి. ఇవి వచ్చేసి నువ్వులు, ఇవి ధనియాలు. ఏ కారపొడికైనా మెయిన్ ధనియాలు కదండి, అవి ధనియాలు. అయితే ఈ 4 రకాలు కలిపి ఒక కప్పు తీసుకున్నాను, నువ్వుల కప్పు తీసుకున్నాను, ధనియాల కప్పు తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేద్దాము. ఆల్రెడీ గింజలని డ్రై రోస్ట్ చేశాను. దీనికి మనం తినే కారాన్ని బట్టి 15 నుండి 20 వరకు ఎండుమిరపకాయలు పడతాయండి. అలాగే వెల్లుల్లిపాయ మొత్తాన్ని తీసుకున్నాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు తీసుకున్నాను, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు, దీంట్లో పీచు అది ఉంటే తీసేసి వేయాలి. నువ్వుల్ని డ్రై రోస్ట్ చేస్తున్నానండి. ఇవి కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఊరికనే మాడిపోతాయి. కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయింది. శనగపప్పు మినపగుళ్ళు వేస్తున్నాను. దాంట్లో ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేసామండి, 5 స్పూన్లతో ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి దానిలో పుచ్చగింజలు వీటి గురించి చెప్పటం అయింది. ఎండుమిరపకాయలు కూడా వేగినాయండి. ఇప్పుడు దానిలోనే వెల్లుల్లి గబ్బాలు కూడా వేసేస్తున్నాను. అలానే 2 స్పూన్లు జీలకర్ర, చింతపండు కూడా దానిలోనే వేసేస్తున్నానండి. మొత్తం అంతా బాగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. దాన్ని కొంచెం ఆయిల్ వేసి ధనియాలు వేసానండి. ధనియాలు ఫ్రై అవుతున్నాయి, కలుపుతూ ఉండాలండి. ఈ పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే అవిసె గింజలు ఈ తినటం వల్ల ఉన్న బెనిఫిట్స్ మనం ఆల్రెడీ వీడియో ఉందండి. అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఆ గింజలు తినటువంటి అందరికీ వీలు కాదు కదండి అని చెప్పేసి మనం ఇలా ఈ గింజలన్నిటితోనూ కారపొడి చేసి పెట్టుకుంటే ప్రతిరోజు మనం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఆ కారపొడిని వేసి తింటే చాలా బాగుంటుంది. దీనిలో టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి వెల్లుల్లి వేసి మిక్సీ పట్టామండి. ఇప్పుడు ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు కొంచెం నలిగిన తర్వాత ఈ పప్పులు ఉన్నాయి కదండి, ఫ్రై చేసిన పప్పులు, ఇవి దీనిలో వేసేసుకోవాలి. అలానే నువ్వులు ఫ్రై చేసాం కదా డ్రై రోస్ట్, అవి కూడా దానిలో వేసేయాలి. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. నాకు కొంచెం తగ్గింది వేసాను. మంచి కమ్మటి వాసనతో మన ఈ పంచరత్న కారపొడి రెడీ అయిందండి. మనం ఆల్రెడీ దీంట్లో అవిసె గింజలు వేసాం కదండి, దీని గురించి ఒక వీడియో కూడా ఉంది. అది కేస చర్మ సౌందర్యానికి జెల్ అని చెప్పేసి ఒక వీడియో చేసాము. అది స్కిన్ గ్లో వస్తుందండి, అలానే మన హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. మనం వేసిన watermelon, pumpkin, sunflower, flax seeds, అట్లాగే నువ్వులు వేసి కారపొడి చేసాం కదండి. ఇది తీసుకోవటం వల్ల స్కిన్ గ్లో అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. అలాగే మన బ్రెయిన్ షార్ప్ అవుతుంది, బ్లడ్ షుగర్ తగ్గుతుంది. ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ కారపొడి మనం వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశ కూడా మంచి కాంబినేషన్ అండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.